Prevention of corruption చట్టం కింద కేటీఆర్ మీద ఎఫ్ఐఆర్ నమోదవడం అనేది సాధారణమే. ఎందుకంటే గత కొన్ని రోజులుగా ఏసీబీ ఈ అంశాల పట్ల సమగ్రమైన విచారణ చేపట్టడం ఒకటి, ఫార్ములా ఈ రేస్ కార్ల విషయంలో తను తీసుకున్న నిర్ణయాలు ఏకపక్షంగా ఉండడమే కాకుండా క్యాబినెట్ అప్రూవల్ లేకుండానే నేరుగా నిధుల వినియోగం జరిగిందనేది అభియోగం ఉంది. దాని విషయంలో చట్టం తన పని తను చేసుకపోతున్న క్రమం. అందుకనే మనోడు ప్రతిసారి అరెస్ట్ చేసి చేసుకోండి, పెడితే కేసులు పెట్టుకోండి, ఏం పీక్కుంటారో పీక్కోండి అని ఇలాంటి మాటలు అందుకే వస్తున్నాయి అనేది మనకు దీని ద్వారా అవగతం అవుతున్నది. అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఆధారాలు లేకుండా స్పష్టమైన విచారణ మీద నమ్మకంతోనే ఎలాంటి చర్యలకైనా పూనుకుంటుంది. ఈ విషయాన్ని బీఆర్ఎస్ కానీ ఇతర ఎవరైనా కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఊరికే బట్టగాల్చి మీదేసుడే, ఆధారాలు లేకుండా అరెస్ట్ చేసుడే అనేది కాంగ్రెస్ ప్రభుత్వం చేయదు. కాబట్టి కేటీఆర్ ఇష్టానుసారంగా ప్రజల నిధులను ప్రభుత్వం రూపంలో దుర్వినియోగం చేయడం అన్నది వాస్తవం. ఈ కేసు పూర్తి వివరాలు వచ్చిన తర్వాత అసెంబ్లీలో చర్చన, లేదంటే పబ్లిక్గా ఏ విధంగా వాళ్ళు డిఫెండ్ చేసుకుంటారనే అంశాన్ని పక్కన పెడితే, ఈరోజు అవినీతి జరిగిందన్న మాట వాస్తవం. దానికి 1, 2, 3 ఆధారాలు ఉన్నాయి. అవి పోలీస్ అధికారులు చెప్పడం అనేది లేకపోతే అఫీషియల్గా రావడం అనేది అవసరం. కాబట్టి ఈరోజు ముఖ్యమంత్రి కొడుకుగా, నాటి పురపాలక శాఖ మంత్రిగా హైదరాబాద్ నడిబొడ్డున ఎలాంటి పర్మిషన్స్ లేకుండా అది చేయడాన్నే ప్రజలు వ్యతిరేకించిండ్రు, సెక్రటరేట్ చుట్టూ మిగతా ఇతరత్ర. కానీ నిధులు కూడా ఇష్టానుసారంగా వాడుకునే హక్కు ఎవరు ఇచ్చిందనే విషయంలోనే ఈ కరప్షన్ ఛార్జెస్ అనేది చేయడం జరిగింది. కాబట్టి ఈరోజు ఏ విధంగా పోలీసులు ముందుకు పోతారు, ఏ విధంగా చట్టపరమైన అంశాల్లో ముందుకు పోతారు అనే విషయంలో ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, తప్పును డిఫెండ్ చేసుకోలేరు. తప్పు జరిగిపోయిన తర్వాత, ఆధారాలు దొరికిన తర్వాత ఇంకా ఏ విధంగా తప్పించుకుంటారో చూడాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇప్పటికైనా వాళ్ళు చేసిన తప్పుల విషయంలో మరీ మొండిగా వాదించకుండా, రాజకీయాలు చేయకుండా, కక్ష సాధింపు చర్యలు అనకుండా విచారణకు సహకరించి ఆ విషయంలో ప్రభుత్వానికి సహకరించాలనేది మా యొక్క డిమాండ్.